పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారిని కలిసి అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా మంచిర్యాల, రామగుండం మరియు పెద్దపల్లి రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా మంచిర్యాల రైల్వే స్టేషన్ వద్ద వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ హాల్టింగ్ అందుబాటులోకి తేవాలంటూ ప్రత్యేక అభ్యర్థన చేశారు. రైల్వే మంత్రి సానుకూలంగా స్పందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు అవసరమైన నిధులు కేటాయింపు మరియు హాల్టింగ్ సమస్యపై సానుకూల నిర్ణయం తీసుకునేందుకు హామీ ఇచ్చారని సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ,
రైల్ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలవడం జరిగింది. వారు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయినారు. ఇంతకుముందు రైల్వే బడ్జెట్ అప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు రామగుండంలో వందే భారత్ స్టాప్ కావాలని చెప్పి అడిగినది వారికి కృతజ్ఞతలు తెలిపినాను. వారు కూడా అది గుర్తించి ఇంకా కొత్త రిక్వెస్ట్ ఉన్నాయి సార్ అని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంచిర్యాలలో ప్రత్యేకంగా ఈ వందే భారత్ స్టాప్ ఉంటే బాగుంటుందని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా అమృత్ భారత్ స్కీమ్లో మంచిర్యాలకి, రామగుండంకి, పెద్దపల్లికి కొత్త రైల్వే స్టేషన్ వస్తే బాగుంటుందని చెప్పి నేషనల్ లెవెల్ ఫండింగ్ చేసి మంచి స్టేషన్స్ వస్తే బాగుంటుందని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొన్ని శబరిమల ఎక్స్ప్రెస్ స్టాప్స్ ఏదైతే వాళ్ళు శబరిమల ప్యాసింజర్స్ కోసం ఇమీడియట్గా ఇంట్రొడ్యూస్ చేసినారో దాన్ని కూడా గుర్తించి వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇంకా మరిన్ని కొత్త ట్రైన్స్ రిక్వెస్ట్ ఇచ్చి వారిని పాజిటివ్గా చూద్దామని చెప్పి వారు స్పందించడం జరిగింది. ధన్యవాదాలు.